ఇంట్లో కూర్చుంటే ఏం తెలుస్తుంది మనకి? సెంటర్కి వెళ్తే అన్నీ చూడవచ్చు.
అబ్బో ఆ మూతులేంటమ్మా?
కదా కదా.
అబ్బో అలాగే చూస్తాడు ఆరాగా.
పిచ్చుకలు ఉంటాయి, కాకులు ఉంటాయి, కుక్కలు ఉంటాయి రోడ్ల మీద, మనుషులు తిరుగుతారు, బస్సులు వెళ్తాయి, ఆటోలు ఉంటాయి, పిచ్చోళ్ళు కేకలు వేసుకుంటారు రోడ్ల మీద.
హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు మన వ్లాగ్ వచ్చేసి డే వ్లాగ్ అనమాట, morning routine వ్లాగ్. ఈ routine వ్లాగ్లో మేము ఏం చేస్తామో ఈ వీడియోలో అయితే చూడండి. ఇక్కడ మార్నింగ్ లేవగానే మమ్మీ అయితే బూజు అయితే దులుపుతున్నారనమాట. అంటే చాలా రోజుల నుంచి దులుపుతామని అనుకుంటున్నాం, కానీ ఇంట్లో చిన్న బాబు ఉన్నాడు కదా అని చెప్పేసి ఇంకా మమ్మీ అయితే బూజు తీయడం లేదు.
కళ్ళు మూసుకో.
కానీ
అమ్మమ్మ బూజు దులుపుతుంది. కళ్ళు మూసుకో, కళ్ళు మూసుకో, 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 మూసుకో. వద్దా? కళ్ళు మూసుకోవాలి, కళ్ళు మూసుకోవాలి. వద్దంట, తీసేయమని. పట్టేసింది అసలు ఈసారి. మరి రోడ్డు పక్కన అవడం వల్ల ఊరికూరికే పట్టేస్తుంది బూజు.
ఇక్కడ మాకేంటంటే మెయిన్ రోడ్డు పక్కనే కదా ఇల్లు, దానివల్ల ఏంటంటే బూజు బాగా పట్టేస్తుంది. మమ్మీ 2 వీక్స్కి ఒకసారి తీస్తుంది, కానీ ఎంత తీసినా కానీ మళ్ళీ మళ్ళీ పట్టేస్తూ ఉంటుంది. ఇంకా మార్నింగ్ లేవగానే బాబుకైతే మందులు వేసేస్తాము. వేసేసాక ఇంకా కొంతసేపు బాబుని చూసుకుంటాం. చూసుకున్న తర్వాత ఇంకా ఫస్ట్ కోళ్ళని అయితే ఇప్పతీస్తాం కదా, వాటిని ఇప్పతీయగానే వాటికి మేత అయితే కలిపేసి ముందు గంపలు అయితే కమ్మెట్టేస్తాము. కమ్మెట్టేసిన తర్వాత బట్టలు ఉంటే బట్టలు కూడా నానబెట్టేసుకుంటాము. ఇక్కడ కోళ్ళని ఎందుకు కమ్మెట్టాల్సి వస్తుందంటే వదిలేస్తుంటే మొత్తం చీదర చీదర చేస్తున్నాయండి. ఊరికి ఊరికే ఊడ్చుకోవాల్సి వస్తుంది, చాలా చికాకు తెప్పిస్తుంది. అందుకని ఇంకా మమ్మీ గంపలో మేతేసి పెట్టేస్తున్నారు. ఫస్ట్ లేవగానే బట్టలు నానబెట్టేసుకుంటే ఒక అరగంట సేపు నానిన తర్వాత మనం బట్టలు ఉతుక్కుంటే ఈజీగా ఉంటుంది. కొంతసేపు నానతాయి కదా, ఈలోపు పై పనులు ఏమైనా ఉంటే అవి చేసుకోవచ్చు. చూడండి, తాడి చెట్ల మీద కొన్ని కాకులుండి అరుస్తూ ఉన్నాయి. ముందు మేమైతే బయటికి రాగానే పొలాలను చూస్తామండి. మనసుకి చాలా హాయిగా అనిపిస్తుంది. అంటే మనకి ఎలాంటి బాధ ఉన్నా కానీ ఆ పొలాలు ఆ చెట్లను వైపు చూస్తుంటే ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా బట్టలు నానబెట్టేసుకున్న తర్వాత ఇంకా బయట ఊడ్చినా కానీ కొంచెం చీదరగానే ఉంటుందని చెప్పేసి ఇంక మమ్మీ అయితే మోటార్ వేసేసి మొత్తం కడిగేస్తారనమాట. ఇంకా అది కాళ్ళ కింద వేసుకునే మ్యాట్లు ఉంటాయి కదా, ఇంకా అవి కూడా వాష్ చేస్తున్నారు మమ్మీ. అవి వాష్ చేసిన తర్వాత ఇంకా ఈ రాయి అంతా క్లీన్ చేస్తాం, శుభ్రంగా నీట్గా కడిగేస్తాము. ఇవి వారానికి ఒకసారి అయితే మమ్మీ వాష్ చేస్తారు. ఇంకా చిన్నోడికి వాటర్ పెట్టాలి కదా పొయ్యి మీద, దానికోసం అయితే మమ్మీ కుండలో వాటర్ పెడుతున్నారు.
ఆ కుండ ఏంటంటే మేము ఒకప్పుడు కలిగేసేవాళ్ళము, ఆ కుండ అనమాట, మట్టి కుండ. నాపరే కడుగుతుంటేనేమో పైన సిమెంట్ పెచ్చులు పెచ్చులుగా ఊడిపోతుంది. కానీ కోళ్ళ వల్ల ప్రతిరోజు కడగాల్సి వస్తుంది. ప్రతిరోజు ఏంటండి 2 పూట్ల కడుగుతున్నాము. మమ్మీ కడగొద్దులే రాయి పోతుంది కదా అని చెప్పేసి అంటుంది, కానీ కడగకపోతే నీట్గా ఉండట్లేదు. మనకి ఎంత చిన్న ఇల్లు అయినా కానీ నీట్గా ఉండటం కావాలి. రోడ్డు పక్కన ఇల్లు కాబట్టి ఎంత జాగ్రత్తగా, ఎంత నీట్గా, ఎంత పరిశుభ్రంగా ఉంటే అంత మంచిదన్నమాట. ఇంక ఇక్కడ ఏంటంటే అంట్లు తోముకుంటాం కదా, వాష్ ఏరియా. ఇక్కడ కొంచెం అన్నం మెతుకులు అలాంటివి ఏమన్నా ఉంటే పోతాయి కదా, దానికోసం అయితే ఇట్లా శుభ్రంగా క్లీన్ చేసుకుంటాం అనమాట. ఇంకా వన్ సైడ్ అయితే కడగడం అయిపోయింది, ఇంకొక సైడ్ ఉందన్నమాట. ఇటు సైడ్ కూడా కడుక్కుంటే అయిపోతుంది.
ఇంకా ఇలా 2 సైడ్స్ అయితే చక్కగా వాటర్తో శుభ్రంగా కడిగేసుకుంటాం. కడిగేసుకున్న తర్వాత ఈ పైప్ని అయితే ఇలా చుట్టేసి పెట్టేసుకుంటాము. ఇంకా పై పని కూడా కొద్దిగా అయిపోయింది. ఇంకా అంట్లు కూడా తోమేసుకుంటున్నాము. ఎంత పని చేసినా కానీ ఇంకా పని ఉంటూనే ఉంటుందండి. స్కూల్ పిల్లల బస్ కూడా వెళ్ళిపోతుంది, అంటే 8:30 అవుతుందన్నమాట. స్కూల్ వ్యాన్ కూడా వెళ్ళిపోతుంది. నైటు వర్షం బాగా పడింది. అంటే దీనికి ముందు రోజే మా ఇంటికి ముందు ఒక తాటి చెట్టు ఉంటుంది, ఆ చెట్టుకి తాటాకు కొట్టారు, అలాగే కమ్మలు కొట్టారు. దానివల్ల ఇంకా ఆ రోజు మాకు బాగా హెవీగా పని ఉందన్నమాట. ఇంక ఈలోపు బాబు కూడా లేచాడు. ఇంకా నేను తను ఊపుతా ఉన్నాను. ఇంకా నాన్న సెంటర్కి వెళ్ళారనమాట. నాన్న సెంటర్కి వెళ్ళి ఇంటికి వచ్చేలోపు ఈయన నాన్న కింద వర్కరు, పాపం తను హ్యాండిక్యాప్డ్ అండి, అయినా కానీ తను చాలా బాగా పనిచేస్తాడు. ఇంకా నాన్న వచ్చేసరికి ఆ సంచిలో వాటర్ బాటిల్స్ అవి పెట్టి ఉంచుతాడనమాట. అదే కొబ్బరి నీళ్ళకి బాటిల్స్ యూస్ చేస్తాం కదా, ఆ బాటిల్స్. నేను వీడియో తీస్తానని చెప్పేసి అలానే చూస్తున్నాను. తర్వాత చెప్పాను ఇట్లా అని చెప్పి హ్యాపీగా ఫీల్ అయ్యాడు అనమాట. ఒక చెయ్యి పని చేయి అయినా కానీ అలా ఒక చేత్తోనే తను పని చేస్తాడు. మేము చిన్నపిల్లప్పటి నుంచి చూస్తున్నాము, నాన్న వెనకాల పనిచేస్తూనే ఉన్నారు ఆయన. ఈ కోళ్ళేమో 3 కోళ్ళు వెళ్ళి ఒక కోడి బయట ఉంది. ఇంకా అంట్లు కూడా తోమేసుకున్నాం కదా, ఇంకా వాటర్ బకెట్స్ అవన్నీ మమ్మీ పాకుడు పట్టేసాయని చెప్పి తోముతున్నారు. మేమైతే బకెట్స్ అంటే వాటర్ పట్టుకున్న బకెట్స్ ఉంటాయి కదా వాడుకోవడానికి, ఆ బకెట్స్ మేము ప్రతిరోజు కడుగుతామండి. అయినా కానీ పాకుడు పట్టేస్తూ ఉంటుంది. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఆ వాటర్కి పాకుడు పట్టేస్తుంది కదా, ఇంకా మేము ప్రతిరోజు కడుగుతూ ఉంటాం. ఇంకా వాటర్ కొట్టుకోవడం అయితే అయిపోయింది. ఇంకా అంట్లు కూడా తోమేసుకున్నాం కదా, ఇంకా తాగే వాటర్ అయితే పట్టుకోవాలి కుండలోకి బిందెలోకి, ఆ రెండు కడుక్కోవాలన్నమాట. ఇంకా వాటిని కూడా శుభ్రంగా కడిగేసుకుని తాగడానికి కూడా నీళ్ళు పట్టేసుకుంటే కొంచెం పని అయితే అయిపోతుంది. కుండలో ఎలాగో కొన్ని వాటర్ ఉన్నాయని చెప్పేసి మమ్మీ రోల్ అయితే కడుగుతున్నారు.
బాగుంది.
చీర కట్టిన తప్ప. వాటర్ పెట్టి
రాత్రి వాన్ చేసుకున్నాడుగా తెవడా.
ఎంత బండ.
ఉతికేసావా బట్టలు?
నిన్న చర్చికి వచ్చాడన్నావుగా, ఒంగోలు వెళ్ళారా లేదా మరి పవన్ అన్నయ్య వాళ్ళు వెళ్ళారా?
వాళ్ళు వెళ్ళారు. రెండు వ్యాన్లు.
మగవాళ్ళందరూ నిన్ననే వెళ్ళిపోయారా? లేడీస్ అందరూ ఈరోజు వెళ్తారేమో. వచ్చినాయా? అమ్మో కోతులు వచ్చినాయి అంట బాబోయ్, డోర్ వేసేయాలి. అవును, వాటర్ వేసింది మమ్మీ. ఇది కొన్ని తడిచిపోయింది కదా పొయ్యి కూడా, లోపల తడవలేదులే, చుట్టుపక్కల తడిచింది. అదేనికి పింకు?
రాత్రి ఇక్కడ వాన వస్తుందని పెట్టే కుక్క ఇదంతా చండాలం చేసి
మళ్ళీ వస్తుందా కుక్క?
ఇదంతా తోమే.
జీబులు రాత్రి అవి తీసుకోకపోతే మొత్తం తడిచిపోయే వానకి, వెలిగించుకోవడానికి ఏం ఉండే కాదు. ఇవి ఊరికే మండుతాయి కదా.
జీవైనా కాగితమే కదా.
కింద పెట్టాలి కాగితం, కింద పెట్టి వెలిగిస్తే ఊరికే మండుతుంది.
గాలాపి.
వెలిగింది, వెలిగిందిలే. వరిగడ్డ.